భవిష్యత్తుని ఇచ్చేవాడిని నాయకుడు అంటారు నటించేవాడు ఎప్పటికీ కూడా నాయకుడు కాలేదు ముఖ్యంగా రాజకీయాల్లో నటించేటువంటి వ్యక్తి ఎప్పటికీ ఎవరికి భరోసా ఇవ్వలేదు చాలా మందికి నాయకత్వం యొక్క అర్థం తెలియకపోదు అది తెలుసుకున్నప్పుడు మాత్రమే రాజకీయ పార్టీలు పెట్టాలి మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని నమ్మి అడుగులు వేశాం కొత్త తరానికి బాటలు వేస్తారని విశ్వసించారు వారు ఏం మాట్లాడినా ఎలా ప్రవర్తించినా రాజకీయాల్లో మార్పు తీసుకువస్తారని కొత్త తరం నాయకత్వాన్ని ప్రోత్సహిస్తారని తయారు చేస్తారని నమ్మాం గుట్టిగా అడుగులు వేశాం ముఖ్యంగా యువ రక్తం పవన్ కళ్యాణ్ గారు ఏదో చేస్తారని మార్పు తీసుకువస్తారని రెండు వేల పద్నాలుగులో లో పోటీ చేయకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఒక్క స్థానంలోనే గెలుపొందిన రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతం జరుగుతుందని ప్రజలకి మేలు చేస్తారని మేమందరం కూడా ఆశించి భంగపడ్డాము భంగపడ్డాం జరుగుతున్నది ఏంటో జరిగింది ఏంటో మాకెవరికి అర్థం కాక పిచ్చెక్కి మేము చెట్లు పీపుకుంటా ఉన్నాం కానీ మా నాయకుల్లో మాత్రం స్పందన లేదు ముఖ్యంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజలకి అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి కాపు యువతకి నాలాంటి కొత్త తరం రాజకీయ నాయకులకి నిస్వార్థంగా ప్రజలకి సేవ చేయాలని వచ్చేటువంటి కొత్త తరం రాజకీయ నాయకులకి ఆయన సమాధానం చెప్పాలి